హైడ్రా ఈ పేరు వింటేనే గత కొన్ని నెలలుగా భాగ్యనగర వాసుల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి. రాజధానిలో చెరువులు, కుంటల్లో full tank level, buffer zone నిబంధనలకు విరుద్ధంగా వెలసిన అక్రమ కట్టడాలపై కమిషనర్ రంగనాథ్ టీం కొరడా జులిపించింది. మొదట్లో జెట్ స్పీడ్తో అక్రమ కట్టడాలంటూ కూల్చివేతలు చేసిన హైడ్రా తాజాగా యూటర్న్ తీసుకుంది. రేవంత్ సర్కార్ ప్రజా వ్యతిరేకతకు తలొగ్గి వెనక్కి తగ్గిందా? హైడ్రా వల్ల ప్రభుత్వంపై నెగటివిటీ పెరగడం దీనికి కారణమా? హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగాన్ని సగటు జీవి గూడును అక్రమ నిర్మాణాల తొలగింపు అంటూ ఓ కుదుపు కుదిపిన హైడ్రా కాస్త వెనక్కి తగ్గింది. హైడ్రా ఏర్పడక ముందు ఉన్న నిర్మాణాల జోలికి వెళ్లమని కమిషనర్ av Ranganath క్లారిటీ ఇచ్చారు. హైడ్రా రెండు వేల ఇరవై నాలుగు జులై పంతొమ్మిదిన ఆవిర్భవించింది. హైడ్రా ఏర్పాటుకు ముందు కట్టుకున్న భవనాలను వదిలేస్తాం, ఆ తర్వాత నిర్మిస్తే కూల్చేస్తామంటూ కమిషనర్ av Ranganath స్పష్టం చేశారు. మేడ్చల్ జిల్లా కూకట్పల్లి మండలం మూసాపేట కతలాపూర్ పరిధిలోని కాముని చెరువుతో పాటు మైసమ్మ చెరువును HYDRA commissioner A V Ranganath, HYDRA సిబ్బంది, ఇరిగేషన్, హెచ్ఎండిఏ, జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి పరిశీలించారు. కాముని చెరువులో నిర్మాణ వ్యర్థాలతో పాటు మట్టిని నింపి కొంతమంది ఆక్రమిస్తున్నారని, చెరువులకు అనుసంధానంగా ఉండే కాలువల కబ్జాపై ఫిర్యాదులు అందిన నేపథ్యంలో క్షేత్రస్థాయిలో పరిశీలించారు. చెరువులో నిర్మాణాలు చేపడితే కూల్చివేస్తామని కమిషనర్ హెచ్చరించారు. హైడ్రా ఆవిర్భవించిన నాటికి ఉన్న నివాసాల జోలికి హైడ్రా వెళ్లదని కమిషనర్ చెప్పారు. అయితే ఈ నిబంధన వాణిజ్య సముదాయాలకు వర్తించదని స్పష్టం చేశారు. అలాగే సంబంధిత ప్రభుత్వ విభాగాల అనుమతులున్న నిర్మాణాల జోలికి కూడా హైడ్రా వెళ్లదన్నారు. హైడ్రా ఆవిర్భవించిన తర్వాత జరిగిన అక్రమ నిర్మాణాలను తొలగిస్తామని కమిషనర్ హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సీఎం రేవంత్ రెడ్డి చెరువుల పరిరక్షణ అంటూ హైడ్రా పేరుతో ఓ ఇండిపెండెంట్ బాడీని ఏర్పాటు చేశారు. దీనికి సీనియర్ అధికారి అయిన రంగనాథ్ను కమిషనర్గా నియమించారు. హైదరాబాద్లోని చెరువులు, నాలాల పరిరక్షణ పని ఎప్పటి నుంచో జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్నప్పటికీ ఆ సంస్థ అంత సమర్థవంతంగా చెరువుల కబ్జాను అడ్డుకోలేకపోయిందనే చెప్పాలి. దీంతో వర్షపు నీరు వెళ్లే దారి లేక ప్రతి సంవత్సరం భాగ్యనగరం వరదల కారణంగా అల్లకల్లోలం అయ్యే పరిస్థితి ఏర్పడింది. ఆక్రమణలపై కొరడా జులిపించాలనే ఉద్దేశంతో ఏర్పడ్డ హైడ్రా మొదట్లో దూకుడు ప్రదర్శించి సామాన్యుల ఆగ్రహానికి లోనైంది. సగటు మధ్యతరగతి వేతన జీవుల ఇల్లు కూల్చి వారి రోదనలకు కారణమైంది. హైదరాబాద్లో నవాబుల కాలం నాటి చెరువులు, కుంటలు, నాలాలు వందల సంఖ్యలో ఉన్నాయి. కాలానుక్రమంలో నగర జనాభా పెరగడం, వలసల కారణంగా చెరువుల ఆక్రమణలు ఎక్కువయ్యాయి. ఎఫ్టీఎల్, బఫర్ జోన్ లాంటి టెక్నికల్ విషయాలు తెలియని సామాన్యులు చెరువుల చెంత తమ కష్టార్జితంతో ఇల్లు, జాగాలు కొనుక్కున్నారు. ఇన్నేళ్లుగా లేని ఈ కూల్చివేతలు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మొదలు పెట్టడంతో వేతన జీవుల కలల సౌధం కూలిపోయింది. ఈ కూల్చివేతలపై బగ్గుమన్న సామాన్యుడు కోర్టుల్లో కేసులు వేయడం, హైడ్రాను బహిరంగంగా దుయ్యబట్టారు. కష్టార్జితంతో కట్టుకున్న ఇంటిని కూల్చితే ఎక్కడికి వెళ్లాలని ఆగ్రహం వెళ్లగక్కారు.
ప్రజా సంఘాల మద్దతుతో కూల్చివేతలకు వ్యతిరేకంగా ధర్నాలు చేశారు. దీంతో ఆలోచనలో పడ్డ హైడ్రా కూల్చివేతల విషయంలో వెనక్కి తగ్గింది. ఈ వ్యవహారం రాజకీయ రంగు పులుముకొని ప్రతిపక్షాలకు ఆయుధంగా మారింది. కోర్టు మొట్టికాయలు, ప్రజా వ్యతిరేకత ఎక్కువవటంతో రేవంత్ సర్కార్ వెనక్కి తగ్గినట్టుగా కనిపిస్తోంది. హైడ్రాకు ఆర్డినెన్స్ ద్వారా చట్టబద్ధత కల్పించిన ప్రభుత్వం కొన్ని రోజులుగా కూల్చివేతల వేగాన్ని తగ్గించింది. హైడ్రాకు సంబంధించి అన్ని విధి విధానాలు సక్రమంగా ఉండేలా చూసుకుంటుంది. దీంతో పాటు ప్రజా వ్యతిరేకత కారణంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుండటంతో సామాన్యుల జోలికి వెళ్ళొద్దని నిర్ణయించింది. హైడ్రా ఏర్పడ్డ నాటి నుంచి కడుతున్న అక్రమ కట్టడాలని కూలుస్తామని స్పష్టం చేసింది. పొలిటికల్ లీడర్లు, అధికారంలోని బాస్లు చెప్పినట్లు వింటే బలయ్యేది మీరేనంటూ హైకోర్టు హెచ్చరించడంతో కమిషనర్ రంగనాథ్ అండ్ టీం ఆలోచనలో పడ్డట్టు కనిపిస్తోంది. హైడ్రా ఏర్పాటు లక్ష్యాలు ఉన్నతంగా ఉన్నప్పటికీ పనితీరు మాత్రం అసంతృప్తికరంగా ఉందని ఆక్షేపించింది హైకోర్టు. కేవలం కూల్చివేతలు తప్ప మరో పని చేయడం లేదని, విపత్తుల నిర్వహణ, ట్రాఫిక్ నియంత్రణ లాంటివి పట్టించుకోవడం లేదని వ్యాఖ్యానించింది. మొత్తంగా ప్రభుత్వంపై వ్యతిరేకత, సామాన్యుల ఆక్రందన కలిసి హైడ్రా వెనక్కి తగ్గింది. కోర్టు కేసులు, విపక్షాల ఆరోపణలు కలిసి హైడ్రా దూకుడుకు కళ్ళెం పడినట్లు కనిపిస్తోంది.